Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. Sweet corn అంటే ఎవరికైనా సరే ఇష్టమే కదండి. పిల్లలకైతే మరీ ఇష్టము. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే నేను crispy Corn చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కొత్త రకంగా నేను వెరైటీగా ఇందులో మంచి మసాలా వేసాను అనమాట. మసాలా crispy Corn అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకే కూడా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. sweet corn అయితే ఇలా శుభ్రంగా ఒలిచేసాను. ఇవి రెండు పొత్తుల sweet corn అనమాట అండి. శుభ్రంగా ఒలిచేసి కడిగేసి పెట్టేసాను. ఇప్పుడు వీటిని ఉడికించుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టేసి వాటర్ వేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసి కొంచెం వేడెక్కిన తర్వాత మనం sweet corn వేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వేడెక్కిపోయాయి నీళ్ళు. ఇప్పుడైతే sweet corn వేసేస్తున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరం ఉండదు. ఇలా అన్నీ వేసేసి కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ ఉడికించేసుకుని వాటర్లోంచి ఇవి sweet corn తీసేయడమే. తొందరగా ఉడికిపోతాయి ఇవి, ఎక్కువ టైం పట్టదు. పచ్చివే తినేస్తూ ఉంటారు చాలామంది. ఇలా కొంచెం ఉడికితే ఇంకా బాగుంటాయి అన్నమాట. సరే అండి, ఇప్పుడైతే ఇందులో ఇవి వాటర్ అంతా రిమూవ్ చేసేసి నేను తీసేస్తున్నాను. వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చాలా రోజుల తర్వాత నేను ఇప్పుడైతే crispy Corn చేస్తున్నాను. ఈ మధ్యన అయితే ఉడికించేసి మసాలా వేసుకుని తింటున్నాను తప్ప ఇలా డీప్ ఫ్రై అది చేయట్లేదు. చాలా రోజులు అయిపోయింది. అందుకే ఈ మధ్యన చేయలేదు కదా అని చెప్పి ఇప్పుడు తయారు చేస్తూ మీకు కూడా ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. కొంచెం చల్లారనిచ్చేసాను, ఇలాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నాలుగైదు పచ్చిమిర్చి వేసానండి, కొంచెం రంగు వచ్చిన వేసాను అనమాట. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ, అల్లం ముక్క, కొత్తిమీర వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదేనమాట మసాలా ఇందులో వేయడానికి. పెప్పరు అది ఏమీ వేయట్లేదు. చాలా బాగుందండి ఇలా చేసుకుంటే. మామూలుగా అయితే ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, నేను ఇంకా ఏం వేయట్లేదు. ఒకవేళ మీకు పండు మిర్చి లేకపోతే మామూలుగా ఎండుమిర్చి ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్లా చేసి వేసుకోండి. sweet corn కొంచెం చల్లారేయి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరిపిండి వేసుకోవాలి, బియ్యం పిండి. అలాగే ఒక స్పూనున్నర వరకు కార్న్ఫ్లోర్ వేసాను. ఒక స్పూనున్నర ఉంటుందన్నమాట. బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం పౌడర్ తయారు చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా చేసుకోకూడదు. ఇంతకు మించి మసాలా ఏమీ అవసరం ఉండదండి ఇందులోకి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ ఇంకా పిండిలా ఉంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, చాలా కొద్దిగా కొద్దిగా వాటర్ వేసేసుకుంటే మనకి అంటుకుంటాయి అనమాట. ఇంకా అసలు పిండి అనేది వేస్ట్ అవ్వదు, చాలా బాగుంటాయి. ఎలాగ మసాలా చేసిన మిక్సీ జార్ ఉంది కదా, అందులోనే కొంచెం వాటర్ వేసాను. ఒక ఒక స్పూన్ వాటర్ అనుకుంటే అంతకంటే ఎక్కువ కాదు, అది సరిపోతుంది అనమాట ఆ తడికి. అలా కలిపేసుకోవడమే. ఇప్పుడైతే రెడీ అయిపోయాయి చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఈ కడాయి తీసుకున్నాక ఆయిల్ అయితే అస్సలు వేస్ట్ అవ్వట్లేదండి, కొద్ది కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపోతుంది. డీప్ ఫ్రైతో వాడిన ఆయిల్ ఎక్కువ వాడకూడదు మళ్ళీని, అందుకే నేను కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి ఇలా డీప్ ఫ్రై చేస్తూ ఉంటాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ కార్న్ అంతా ఇందులో వేసేసుకొని వేయించేసుకోవడమే. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి కొంచెం వేగిన తర్వాత ఒకసారి కలిపేసామంటే ఒకదాని ఒకదానికి ఒకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి అన్నమాట. బియ్యపిండి వేసాం కాబట్టి మరీ అంటుకోవండి, ఇవి క్రిస్పీగా ఉంటాయి, కొంచెం విడివిడిగానే వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఉడికించి రెడీగా పెట్టుకుంటే మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా సాయంత్రం వేడివేడిగా చేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. ముందు ఉడికించేసి ఉంచుకుంటే తొందరగా మనం స్నాక్స్ రెడీ చేసేయచ్చు అనమాట. హోటల్కి వెళ్ళి బోల్డ్ ఖరీదు పెట్టి కొనే కంటే ఇలా ఇంట్లో మనం ఒక రెండు పొత్తులు చేసామంటే ఎక్కువ ఒక ముగ్గురు నలుగురు తినచ్చు అనమాట అండి sweet corn అయితే, ఈ crispy Corn అయితే. చూసారు కదా, ఇలా తీసేసుకోవడమే. చాలా బాగా వచ్చాయండి, సౌండ్ వస్తున్నాయి అనమాట వేస్తుంటే, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలాగే మిగిలిందంతా కూడా వేయించేసుకోవడమే. ఇలా క్రిస్పీ కార్నే కాదండి, మనం క్రిస్పీగా శనగలు కూడా వేయించుకోవచ్చండి. నానబెట్టిన శనగలు ఉంటాయి కదా, శుభ్రంగా ఉడికించేసి సేమ్ ఇలాగే మనం ఈ స్వీట్ కార్న్లో ఏమేమి వేసామో అలాగే అవి కూడా వేసుకుని చేసుకోవచ్చండి. అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. రకరకాలుగా అన్ని రకాల రెసిపీ కూడా చేయొచ్చండి. ఇది ఓన్లీ స్వీట్ కార్న్తోనే కాదండి, అన్ని రకాలు కూడా చేసుకోవచ్చు. మంచి టేస్టీగా వస్తాయి. ఈ మసాలాయే వేసి చేయాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా చేసానో అలాగే చేయాలి. కాకపోతే sweet corn బదులు పచ్చి శనగలు వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. నానబెట్టిన శనగలు కానీ నానబెట్టిన బఠానీలు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం crispy Corn అయితే రెడీ అయిపోయింది చూడండి. టేస్టీ టేస్టీగా క్రిస్పీగా కార్న్ అయితే రెడీ అయిపోయాయి. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్టీ టేస్టీగా ఉండే crispy Corn అయితే తినడానికి రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే కదండి, ఇలా crispy Corn టేస్టీ టేస్టీగా నేను ఎలా తయారు చేశానో అలాగే మీరు కూడా తయారు చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చూసి ఒకసారి మీకు నచ్చితే ఫాలో అవ్వండి. Thank you for watching.